అందరికీ నమస్కారం. Nidadavolu point of view ఛానల్కి స్వాగతం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు మండలంలో సూరాపురం వద్ద పిల్లలను తరలిస్తున్న ఆటో బోల్తాపడిన సంఘటనలో విద్యార్థులు స్వల్ప గాయాలతో బయటపడ్డారు. ఈ ఆటో నిడదవోలు పట్టణానికి చెందిన లిటిల్ ప్యారడైజ్ స్కూల్ ఆటోగా గుర్తించారు. ఆటో డ్రైవర్ మద్యం మత్తులో వాహనం నడపడం వల్ల ఈ ప్రమాదం జరిగిందని స్థానికులు చెబుతున్నారు. ఆటోలో ప్రయాణిస్తున్న విద్యార్థులకు స్వల్ప గాయాలు కలిగినప్పటికీ స్థానిక గ్రామస్తులు వెంటనే స్పందించి గాయపడిన పిల్లలకు తొలుత ప్రథమ చికిత్స అందించారు. డ్రైవర్ భాషపై గ్రామస్తులు దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పగించారు. తరువాత విద్యార్థులను నిడదవోలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా వారు ప్రమాదం నుంచి బయటపడ్డారు. ఈ ఘటనపై సమసలగూడెం ఎస్ఐ కె వీరబాబు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. మద్యం సేవించి వాహనం నడిపినందున పోలీసులు మరింత విచారణ చేస్తున్నారు. ఈ సంఘటన తర్వాత స్కూల్ వాహన భద్రత మరియు డ్రైవర్ల పరిస్థితి కఠినంగా చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
చంద్రమౌళి, తాడిమళ్ళ గ్రామం అండి మాది. నేను ఎక్స్-ఎంపీటీసీగా పనిచేశాను. ఈరోజు ఉదయం 7:30 గంటల సమయంలో తాడిమళ్ళ గ్రామం నుంచి లిటిల్ ప్యారడైజ్ విద్యా సంస్థ నిడదవోలుకు సంబంధించిన విద్యా సంస్థకు సంబంధించినటువంటి ఆటోలో తాడిమళ్ళ గ్రామానికి చెందిన కొంతమంది విద్యార్థులు ప్రయాణిస్తూ సూరాపురం గ్రామం దాటేసరికి డ్రైవర్ మద్యం సేవించి డ్రైవరు ఆటో తిరగబెట్టేయడనే సమాచారం రావడంతో గ్రామస్తులందరం కలిపి హుటాహుటిన అక్కడికి వచ్చి ఘటనా స్థలానికి వచ్చి పిల్లలందరినీ కూడా ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకురావడం జరిగింది. హాస్పిటల్లో డాక్టర్ గారు పిల్లలందరినీ పరీక్షించి ఎవరికి మేజర్ ఇంజరీస్ ఏమీ అవ్వలేదు, పర్లేదు బాగానే ఉన్నారని చెప్పేసి అందరినీ చూడడం జరిగింది. వెంటనే ఈ సంఘటన జరిగిన వెంటనే మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు కూడా ఫోన్ చేసి పిల్లలకి ఏ విధంగా ఉంది ఏంటనేది అన్నీ కూడా యోగక్షేమాలు అడిగి తెలుసుకోవడం జరిగింది. అలాగే మద్యం సేవించి ఆటో నడుపుతున్నటువంటి ఇటువంటి ఆటో డ్రైవర్ల మీద పోలీసు వారు కొంచెం కఠినమైన చర్యలు తీసుకుని ఎటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాం. అలాగే నిడదవోలు ఎక్స్ఎమ్మెల్యే శ్రీ బూరుగుపల్లి శేషారావు గారు కూడా ఫోన్ చేసి వివరాలు ఏంటనేది కూడా తెలుసుకోవడం జరిగింది.
తక్కువ డబ్బులతోనే కుదుర్చుకుని మాట్లాడుకోవడం అనేది సులువుగా అనుకుంటున్నారు పేరెంట్స్, కానీ అది చాలా పెద్ద ప్రమాదం అని అందరూ కూడా గుర్తించాలి. ఎందుకంటే ఆటోలో ఉన్న 12 మంది పిల్లలు అంటే ఎక్కువ మంది పిల్లలు తీసుకెళ్ళిపోతున్నారు పిల్లల్ని, 12-13 మంది పిల్లల్ని తీసుకెళ్తున్నారు. అది సేఫ్టీ కాదు. పేరెంట్స్ అందరూ కూడా ఈ విషయం మీ అందరూ కూడా గుర్తించాలి. దూర ప్రాంతాలకి ఒక 10 కిలోమీటర్ల దూరం ఉందంటే ఖచ్చితంగా బస్సు మాట్లాడుకుని బస్సులో ప్రయాణం చేసే విధంగా ఏర్పాటు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.